Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ఈ నెల ఇరవై రెండున మంగళగిరిలో చేపట్టనున్న చేనేత గర్జన మహాసభను జయప్రదం చేయాలని నెల్లూరు జిల్లా పొదలకూరులో ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు పర్యటించి పిలుపునిచ్చారు. పొదలకూరులోని వీవర్స్ కాలనీ, రమణారెడ్డి కాలనీలో పర్యటించిన ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు చింతగింజల సుబ్రహ్మణ్యం, చొప్ప వెంకటేశ్వర్లు, పముజుల శంకరయ్య మాట్లాడుతూ చేనేతల న్యాయమైన డిమాండ్ల సాధనకు చేపట్టిన చేనేత గర్జనకు కార్మికులు పెద్ద సంఖ్యలో తరలిరావాలని పిలుపునిచ్చారు. చేనేత కార్మికులకు గత ప్రభుత్వం ఇస్తున్న నేతన్న నేస్తం పథకం అమలుకు నోచుకోలేదని, ప్రతి చేనేత కార్మికునికి పెన్షన్ సౌకర్యం, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్, చేనేత వస్త్ర ఉత్పత్తికి వినియోగించే చిలపనూలు, జరీపట్టు, రంగులు, రసాయనాలు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ రద్దు వంటి డిమాండ్ల సాధనే లక్ష్యంగా చేనేత గర్జనతో ప్రభుత్వాన్ని నిలదీయాలని నేతలు పిలుపునిచ్చారు.
చేనేతల ఐక్యత.
వర్ధిల్లాలి. నేతన్న నేస్తం వెంటనే ఇవ్వాలి కానీ
నేతన్న నేస్తం ఇరవై ఐదు వేలు వెంటనే.
ఇవ్వాలి.
నేతన్న నేస్తం ఇరవై ఐదు వేలు వెంటనే.
ఇవ్వాలి.
ఎలక్షన్ లో ఇచ్చినట్టు హామీ ఇరవై ఐదు వేలు వెంటనే.
ఇవ్వాలి.
చేనేతలకు ఎలక్షన్
గొప్ప వెంకటేశ్వర్లు, పొదలకూరు. ఈరోజు ఇక్కడ అందరం కూడా చేరి జై చేనేత, జై జై చేనేత అనే నినాదాలు చేయడానికి కూడా కారణం ఏంటంటే, మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో చేనేతలకి ప్రత్యేకమైనటువంటి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా చేస్తామని చెప్పారు.
ఇప్పుడే ఇటు వచ్చాను ఇంటికి కాడికి వచ్చేస్తా.
అదేవిధంగా జిఎస్టీ సెంట్రల్ ఎత్తకపోయినా కానీ స్టేటు మనమైన సొంత నిధులతో అయినా సరే జిఎస్టీని తీసేసి వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా ఈరోజు పదహారు సంఘాలు కలిసి ఈ చేనేత గర్జన మంగళగిరిలో ఇరవై రెండవ తారీఖు ఆయన మంగళగిరి పానకాల నరసింహస్వామి యొక్క ముఖద్వారం కాడించి ఎన్ఆర్ఐ ఫంక్షన్ హాల్ కాడికి మన అందరూ కూడా నడుచుకుంటూ వచ్చి ర్యాలీలో ర్యాలీలో నినాదాలు చేసుకుంటూ మన యొక్క న్యాయమైన కోరికలు గవర్నమెంట్కి తెలిసేటట్టు మనం చేసుకోగలిగితే గవర్నమెంట్ కూడా మనకి మన బలాన్ని మన బలగాన్ని చూసి వాళ్ళు కూడా మనకి ఇస్తానన్నట్టు ఇవ్వగలిగితే చాలా సంతోషం. కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, చితికిపోయినటువంటి కుటుంబాలు చేనేత కుటుంబాలు ఈరోజు ఆదరణ లేనటువంటి ఏదన్నా కులం ఉందంటే చేనేత కులం అది.
ఆ కులాన్ని పెద్ద మనసు చేసుకొని గవర్నమెంట్ ముందు చూపుతో వీళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించి వాళ్ళు చితికిపోయే బతుకులు కాకుండా వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై చేనేత, జై మంగళ.
జై జై చేనేత.
జై చేనేత.
ఓకే.
సుబ్రహ్మణ్యం. ఈరోజు పొదలకూరులో ఇరవై ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ చేనేత గర్జనకు ప్రతి ఒక్క చేనేత కార్మికులు కులాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ మంగళగిరికి వెళ్ళి చేనేత కార్మికుల న్యాయమైన డిమాండ్ను సాధించుకునేటకై మహిళలు, పురుషులు ప్రతి ఒక్కరు కూడా మంగళగిరిలో ఇరవై రెండవ తేదీ బహి గర్జనకు వేలాది మందిలు వచ్చి ఎలక్షన్లో సమయంలో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి వర్యులు ఇరవై ఐదు వేలు నేతన్నలకి ఇస్తానని చెప్పి చెప్పి ఉన్నాడు. అది వెంటనే ఇవ్వాలని చెప్పి ఒక డిమాండు. రెండవది ఏంటంటే జిఎస్టీని రద్దు చేయాలని చెప్పి అది రెండో డిమాండు. ఇక మూడవది వచ్చి రెండు వందల యూనిట్లకి ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి ఉన్నాడు, అదొక డిమాండు. ఇంకా కొన్ని సాధారణమైన డిమాండ్లు ఉన్నాయి. ఇవన్నిటికీ సాధించుకోవాలంటే మనము మంగళగిరికి వెళ్ళి మన జన సమూహాన్ని, మన ఐక్యతను చూపించినట్లయితే ప్రభుత్వం దిగి వస్తుంది. ఇప్పుడు ఎందుకు ఎందువల్ల మనకి ఈ బడ్జెట్లో కూడా తగ్గించింది? ఎందుకంటే మనకి చేనేతల ఒక సొసైటీలు ఉన్నాయి కాబట్టి అవి సొసైటీలు ఇప్పుడు లేవు. అయితే ప్రభుత్వంలో మనం ఉన్నట్టు లెక్కలు లేవు. కాబట్టి మనం అందరం జనాలు పోగయ్యి ఇరవై వేల మందితో మనం మంగళగిరిలో ఈ యొక్క గర్జనకి పోయినట్లయితే వాళ్ళకి కంటపడద్ది. ఆ రోజే చేనేతలు ఇంతమంది ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి కూడా గుర్తొస్తుంది. మనకి ఏదన్నా చేయాలన్నా కూడా చేసేదానికి ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను పొదలకూరులో రమణారెడ్డి కాలనీలో మన చేనేత కార్మికులందరినీ ఇంటింటికి తిరిగి కలిసి వాళ్ళకి చెప్పి ధర్నాకి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ అందరం చేరి అందరికి చెప్తున్నాము. అందుకని అందరూ మంగళగిరికి రావాలని చెప్పి నా విన్నపం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.